హాయ్ అండి. మనం గనక చూసుకుంటే ఈ గత కొంతకాలంగా మనం చూసుకుంటే మనకు BRS social media BJP social మీడియాతో కంపేర్ చేస్తే కాంగ్రెస్ సోషల్ మీడియా ఎందుకో వీక్ ఉంది అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. లిటరల్ కనుక చూసుకుంటే ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, చూసుకుంటే గత కొన్ని రోజుల నుంచి కూడా కావచ్చు, బీఆర్ఎస్ వాళ్ళు మాత్రం బీభత్సంగా ట్రోల్ చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారిని. ఏ ఒక్క విషయంలో కావచ్చు, ప్రతి ఒక్క విషయంలో ఆయన నా దగ్గర డబ్బులు లేవు, ఏం చేయమంటారు, నన్ను కోసుకుంది అంటే మీటింగ్లలో చెప్పిన కొన్ని కొన్ని క్లిప్స్ తీసుకొచ్చుకొని విజృంభంగా అంటే అసలు విజృంభిస్తారు అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. బజార్లో ఎవరు నమ్ముతలేదు అని చెప్పేసి డైలాగులు చెప్పడాలు, వీటిని కూడా చిన్న చిన్న క్లిప్స్ తీసుకొచ్చి కూడా బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు బీభత్సంగా ట్రోల్ చేస్తారు. వీళ్ళు ఈ రెండు పార్టీలు ట్రోల్ చేస్తుంటే కాంగ్రెస్ సోషల్ మీడియా ఏం చేస్తుంది? మీరు ఎక్స్ప్లెయిన్ చేయొద్దా? సో రాష్ట్రంలో డబ్బులు లేవు, ఏం చేయమంటారు మమ్మల్ని, మా పరిస్థితి ఇట్లుంది, సో మా రేవంత్ అన్న తీసుకొచ్చి ఇది చేసిండు అది చేసిండు అని చెప్పేసి చెప్పాల్సింది పోయి ఏ ఒక్కదానికి కూడా కౌంటర్ ఇచ్చిన దాఖలాలు లేవు లిటరల్ కనుక చూసుకుంటే. అరే ఎందుకంత మీకు చేస్తున్నారు? ఒక్కొక్క సోషల్ మీడియా కనుక చూసుకుంటే ఒక్కదాన్ని కూడా రెస్పాండ్ గారు. ప్రతి ఒక్క అంశంలో బీఆర్ఎస్ బీజేపీ సోషల్ మీడియాలో మొత్తం ఏకి పారేస్తుంటే ఏ ఒక్క కాంగ్రెస్ సోషల్ మీడియా సంబంధించిన పర్సన్ రియాక్ట్ అయ్యాడు? ఏమైతుంది మీకు? నాకు అర్థం కాదు. బీఆర్ఎస్ ని దించడానికి ఓ కంకణం కట్టుకుని బీఆర్ఎస్ పార్టీ స్కామ్ చేసింది, గొర్రెల స్కాము, బర్రెల స్కాము, కాళేశ్వరం స్కాము, ఇంకోటి లిక్కర్ స్కాము, అది ఇది మన్ను మశానం, రైతు బంధు గురించి అది ఇది అని మన్ను మశానం చెప్పినవి కాంగ్రెస్ సోషల్ మీడియా. అప్పుడు యాక్టివ్ ఉన్న సోషల్ మీడియా బట్ ఇప్పుడు అధికారం రాగానే ఎందుకు సైలెంట్ అయింది? అది మీకైనా తెలుసా? లిటరల్ కనుక చూసుకుంటే మీ పార్టీ సంబంధించిన, కాంగ్రెస్ పార్టీ సంబంధించిన కొంతమంది నాయకులు కావచ్చు, ఈవెన్ ముఖ్యమంత్రి కూడా చెప్తున్నారు లిటరల్ కనుక మా పార్టీ సోషల్ మీడియా బాగా కూడా పనిచేయాలి, చాలా డల్గా ఉంది, చాలా సైలెంట్గా ఉంది, ఇలా ఉంటే కుదరదు, ప్రతిపక్షాలు కుట్రలు భగ్నం చేయాలా, ప్రతిపక్షాలు ఏమైనా మాట్లాడితే వాళ్ళకి గట్టి కౌంటర్ ఇవ్వాలా, వాళ్ళకి గట్టి కౌంటర్ ఇస్తే వాళ్ళు అనుకుంటారు అరే కాంగ్రెస్ సోషల్ మీడియా కూడా యాక్టివ్ ఉందిరా బాబు, మనం వీళ్ళతో ఎందుకు పెట్టుకోవాలని చెప్పేసి ఫీలింగ్ తీసుకురావాలి తప్పించేసి సైలెంట్గా ఉంటే మాత్రం వాళ్ళు రెచ్చిపోతూనే ఉంటారు. ఒక పేజీ కాదు, రెండు పేజీ కాదు, వందల వేల పేజీలు పుట్టుకొస్తుంది. వాళ్ళు ఇన్స్టాగ్రామ్ అని కాదు, ఫేస్బుక్ అని కాదు, ట్విట్టర్ అని కాదు, యూట్యూబ్ అని కాదు, ఎక్కడ ఏ పేజ్ ఓపెన్ చేసినా కూడా 100% రేవంత్ రెడ్డి ట్రోల్ చేస్తున్నాయి, కనబడుతున్నాయి. మీరున్నారు, మీ కాంగ్రెస్ సోషల్ మీడియా ఉన్నది ఏం చేస్తుంది? గతంలో కాళేశ్వరం స్కామ్ అన్నారు, గొర్రెల స్కామ్ అన్నారు, భూములు తిన్నారన్నారు, అన్ని చేసిరన్నారు, ఇవన్నీ బయట తీసుకురావాలి కదా. ఇప్పుడు కనుక మీరు నాకు తెలిసి సో ఇప్పుడు కాళేశ్వరం స్కామ్ అన్నారు, మేడిగడ్డ కూలింది అన్నారు, గొర్రెల స్కామ్ అన్నారు, వేలు వేల భూములు గుంజుకున్నారన్నారు. మరి ఇవన్నీ బయట తీసుకురానిచ్చి మరి వాళ్ళని చూపెట్టాలి కదా, అరే బాబులు మీతో పోలిస్తే మేము చాలా బెటర్గా ఉన్నామని చెప్పేసి దాఖలాలు లేవు ఎక్కడ కూడా కాంగ్రెస్ సోషల్ మీడియా సంబంధించి. మీ పార్టీ ఇంత అన్యాయం చేసింది, మేము దోచుకు తిన్నారు, అది ఇది అని చెప్పేసి మాట్లాడిన మీరు గతంలో కనుక మరి ఇప్పుడు స్కామ్లను బయట పెట్టేసి చూసినామా మీకన్నా మా రేవంత్ అనే బెటర్ ఉందని చెప్పేసి అరే కొద్దిగా పాజిటివ్ వైపు తీసుకొచ్చారు అంటే ఏ ఒక్కరు కూడా రెస్పాండ్ అయ్యే దాఖలాలు. అధికారంలో ఉన్న పార్టీ మీకు సోషల్ మీడియా కోసం మీరు జీతాలు తీసుకుంటారు, మీరు పని చేయకపోతే ఎట్లా?
మరి బీఆర్ఎస్ వాళ్ళు పనిచేస్తున్నారు అంటే మరి బీఆర్ఎస్ వాళ్ళు కూడా జీతం తీసుకుంటారు. ఎవడు పుణ్యాన్ని చేస్తే వాళ్ళకి మాత్రం ఏమొస్తుంది? బీఆర్ఎస్ వాడైనా జీతం తీసుకుంటాడు, కాంగ్రెస్ వాడైనా జీతం తీసుకుంటాడు, ఎవడైనా జీతం తీసుకుంటారు, అది వేరే విషయం. కానీ మరి వాళ్ళు చేసినంత యాక్టివ్గా మీరు ఎందుకు చేయలేకపోతున్నారు? వాళ్ళు విచ్చలవిడిగా రేవంత్ రెడ్డిని ట్రోల్ చేస్తున్నారు. మీ కాంగ్రెస్ సోషల్ మీడియా ఏం చేస్తుంది? కాంగ్రెస్ సోషల్ మీడియా సంబంధించిన వాళ్ళు ఏం చేస్తున్నారు? మీరు రియాక్ట్ కావచ్చు కదా, చెప్పొచ్చు కదా. ఒక్క పేజ్ కాదు, రెండు పేజ్ ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే ఒక 10 గనక 10-15 గనక బీఆర్ఎస్ సంబంధించిన ఈ రేవంత్ రెడ్డిని ట్రోల్ చేస్తూ కనబడితే ఏ ఒక్కడు కూడా కాంగ్రెస్ సంబంధించింది రాదు. అరే ఈ కౌంటర్ ఇచ్చాము మేము, బీఆర్ఎస్ ఈ కౌంటర్ ఇచ్చాము, ఆ కౌంటర్ ఇచ్చాము. ఈవెన్ గతంలో గనక చూసుకుంటే రేవంత్ రెడ్డిని అమితంగా ఇష్టపడి రేవంత్ రెడ్డిని జోపి రేవంత్ రెడ్డిని తాటి చెట్టు ఎక్కించిన వాళ్ళే ఇప్పుడు ఉన్నట్టుండి కుప్పకూల్చుతారు. ఎలక్టరే కనుక మాట్లాడుకుంటే. అయితే వాళ్ళు చెప్తున్న విషయం ఏంటంటే మాది ప్రశ్నించే గొంతుక, మేము ఎప్పుడైనా కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తామని చెప్పేసిన వీళ్ళు శుద్ధ కబుర్లు చెప్పిన వీళ్ళు మళ్ళీ ఇప్పుడు ఏం చెప్తున్నారు? కొంతమంది సైలెంట్ అయ్యారు, కొంతమంది మళ్ళీ విజృంభిస్తారు. యూట్యూబ్ జర్నలిస్ట్ అనేవాళ్ళు చాలా మంది అనుకో. మళ్ళీ కొంతమంది జర్నలిస్ట్ ఏం చేస్తారు? కొంతమంది బీఆర్ఎస్ సంబంధించిన వాళ్ళు ఫస్ట్ ఏమో ఒక పార్టీ నాయకులు జోపుతారు జోపుతారు జోపుతారు, పైకి పోతారు. తర్వాత మళ్ళీ ఏదో ఒకటి తేడా కొడుతుంది, మళ్ళీ తీసుకొస్తారు. మీరే నీ అంత అన్నారు, మీరే దరిద్రుడు అన్నారు, మీరే అదన్నారు, కేసీఆర్ అయిపోయిన ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి పనిచేస్తుంది. మరి రేవంత్ రెడ్డి ఇంతమంది ట్రోల్ చేస్తుంటే మరి మీరు ఎందుకు రెస్పాండ్ కావట్లేదు అని చెప్పేసి నా ఒక చిన్న క్వశ్చన్ అంతే. రెస్పాండ్ కావాలా, 100% రెస్పాండ్ కావాలా. మీ పార్టీ సంబంధించిన లీడరు, మీ పార్టీ సంబంధించిన ముఖ్యమంత్రి, సో మీరు రెస్పాండ్, బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన వాళ్ళంతా రెస్పాండ్ అయినప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు రెస్పాండ్ కావట్లేదు? లోపం ఎక్కడ జరుగుతుంది? మంత్రుల మధ్య సమన్వయం లేకపోవడం, ముఖ్యమంత్రి మధ్య సోషల్ మీడియా వాళ్ళ మధ్య సమన్వయం లేకపోవడం, ఏం జరుగుతుంది ఇక్కడ? వాళ్ళు ఒక ట్రోల్ చేసే లోపు మీరు ఒక 10 ట్రోల్ చేసి పెట్టుకోవాలా, రెడీగా ఉంచాలా. సోషల్ మీడియా అంటే అధికార పార్టీ సోషల్ మీడియా అంటే మామూలు యాక్టివ్ ఉండదు. ప్రతిపక్ష వాళ్ళంతా యాక్టివ్ ఉన్నప్పుడు మీరు అధికార పార్టీ వాళ్ళు ఎందుకు యాక్టివ్ ఉండట్లేదు? ఉండాలి కదా, 100% ఉండాలి. ప్రతిపక్షాలు కుట్రలు తిప్పి కొట్టాలా 100%. ప్రతిపక్షాలకు మాట్లాడే అవకాశం ఇవ్వకూడదు మీరు సోషల్ మీడియా వాళ్ళు. సో మీరు ఇచ్చిన ఇవ్వకుండా వాళ్ళు తీసుకున్నారు అనుకో, అది వేరే విషయం. మిమ్మల్ని వాళ్ళు ట్రోల్ చేయాలో, వాళ్ళు మీరు ట్రోల్ చేయాలి. వాళ్ళు ట్రోల్ చేసి వాళ్ళు మీమ్స్ చేసి అన్ని చేస్తున్నప్పుడు మీరు ఏం చేస్తారు? మీరు కూడా ట్రోల్ చేయాలా, మీరు కూడా మీమ్స్ చేయాలా, మీరు కూడా అన్ని స్టార్ట్ చేయాలి. అంతేగాని చెప్పేసి వాళ్ళు చేసుకుని చేసుకుని మాకెందుకులే అన్న ఫీలింగ్లో రాకూడదు. అయితే ఇక్కడ ఒక విషయం ఏమైందంటే సమన్వయ లోపం అని చెప్పేసి మనకు అర్థమవుతుంది. ఎంపీ మధ్య, ఎమ్మెల్యే మధ్య, మంత్రుల మధ్య సమన్వయం లేకపోవడం వల్ల. సో ఇప్పుడు ఇప్పుడు బీఆర్ఎస్ ఇప్పుడు అంటే ఎట్లా అంటే యూట్యూబ్ జర్నలిస్ట్ ఉన్నాడు, కొంతమంది కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేసే వాళ్ళు కూడా వాళ్ళు ఏంటంటే అపోజిట్ గా మాట్లాడేసరికి ఇప్పుడు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి అన్నాడు ఒక ఎగ్జాంపుల్ కి. ఇప్పుడు మామూలుగా ఇంకా వేరే పర్సన్ వాళ్ళు కొద్దిగా హ్యాపీగా ఫీల్ అవ్వడాలు, ఉన్నాలే మంచిగా అన్నాడు వెంకటరెడ్డి అని చెప్పేసి మాట్లాడాలు. సో ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నాడు అనుకో, సో పొంగులేటి శ్రీనివాసరెడ్డిని ఇలా అన్నాడా అని చెప్పేసి ఇంకొక పార్టీ నాయకులు మాట్లాడాలి. తుమ్మల నాగేశ్వరరావు అన్నాడు అనుకో, సో ఇలా అన్నాడా అని చెప్పేసి ఆయన మాట్లాడాలి. ఇప్పుడు కొండ సురేఖ కావచ్చు, సీతక్క కావచ్చు, ఇప్పుడు సీతక్క గురించి కావచ్చు, మనకు 32 మంది కాళ్ళు కడిగితే వరదలై పారుదన్న అనే మాటల్ని బీఆర్ఎస్ వాళ్ళు మాత్రం విచ్చలవిడిగా ట్రోల్ చేస్తున్నారు. ప్లస్ మనకు కొండ సురేఖ అక్క మాట్లాడిన ఇంగ్లీష్ కూడా ట్రోల్ చేస్తున్నారు. సో మీరు తిప్పికొట్టే అవసరం లేదా? మాట్లాడుతుంది అలానే మాట్లాడుతుంది అని చెప్పేసి మీరు మాట్లాడొచ్చు కదా. మీ సోషల్ మీడియా యాక్టివ్ ఉండి చూపెట్టాలి కదా, చెప్పాలి కదా. అరే సపోర్ట్ మాట్లాడి దాఖలాలు లేవు ఎవరు కూడా. మళ్ళీ నెల నెలకు జీతాలు తీసుకుంటారు. 100% సపోర్ట్ చేయాల్సింది కాంగ్రెస్ పార్టీకి సోషల్ మీడియా అనేది. బీఆర్ఎస్ వాళ్ళు విజృంభిస్తుంటే మీరు సైలెంట్గా ఉంటారా? మీరు సపోర్ట్ చేయక, ఎమ్మెల్యే సపోర్ట్ చేయక, ముఖ్య మంత్రులు సపోర్ట్ చేయక, ఎవరు సపోర్ట్ చేయక, మరి రేవంత్ రెడ్డి సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు? మీరే సపోర్ట్ చేయాలి. అది విషయం. కాబట్టి BRS party, BJP party social media తిప్పికొట్టండి. కాంగ్రెస్ సోషల్ మీడియా యాక్టివ్ అండి, యాక్టివ్ మోడ్లో ఉండండి ఎప్పుడు కూడా. సో మీరు డల్ కాకండి. మీరు డల్ అయితే ప్రభుత్వం బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు చేసే ప్రెజర్కి మిమ్మల్ని మీరు తట్టుకోలేరు. మళ్ళీ మీరు యాక్టివ్ అయినా కూడా మీరు తట్టుకోలేరు. అది విషయం. కాబట్టి కాంగ్రెస్ సోషల్ మీడియా ఇప్పటికైనా మేల్కోండి, యాక్టివ్ ఉండండి. ఇది విషయం. Okay, thank you.